నమస్తే, welcome to Rainbow Media. Medchal జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బుద్ధానగర్లో శ్రీ శ్రీనివాస వైభవోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. స్థానికంగా నివసించే కంబల్లపల్లి శ్యామ్ సుందర్, శివకుమార్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ఉత్సవాల్లో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామికి నిర్వహించే 11 రకాల ప్రత్యేక సేవలను నిర్వహించి స్వామివారి ఉత్సవాలు జరిపారు. తిరుపతికి వెళ్ళే భక్తులు అన్ని రకాల సేవలు చూడడం వీలు కాదు కాబట్టి అటువంటి లోటు ఉండకుండా భక్తులందరికీ అన్ని రకాల సేవలు చూపించాలనే మంచి సంకల్పంతో ఈ ఉత్సవాలను ఏర్పాటు చేసినట్టుగా నిర్వాహకులు తెలిపారు. ప్రముఖ ఆచార్యులు ఆత్రేయ స్వామి వారు ఈ ఉత్సవాలను దగ్గరుండి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా భక్తులకు అన్నప్రసాద వితరణను సైతం ఏర్పాటు చేశారు.
సర్వాణి రూపాణి విజిత్య ధీరః నామాని కృత్వా విఫలనయనాస్తే
ధాతా పురస్తాద్యముదాజః శక్రః ప్రవిద్వాన్ ప్రవిశశ్చ దస్రः
తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ దేహనాగం మహిమానస్యంతే.
యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః
అభ్యः సంభూతः పృథివ్యైరసాశ్చ విశ్వకర్మణः సమవర్తతాధి తస్య త్వష్టా విదరద్రూపమేతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవం విద్వానమృత ఇహ భవతి.
నాన్యః పంథా విద్యతే యనాయ.
ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాః పరిజానంతి యోనిం మరీచీనాం
పదమిచ్చन्ति వేధసः
यो దేవేభ్యః తపతి यो దేవానాం పురోహితః పూర్వో यो దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మయే వయం జనయంతః దేవాగ్నేన బ్రువన్ యస్వైవం తస్య దేవాः సంవశే.
బ్రాహ్మం
అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ ఇష్టం మనిషానా అమం మనిషానా సర్వం మనిషానా.
శాంతి శాంతి. హరి ఓం. గోవింద గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. వడ్డికాసులవాడ వనజనాభ గోవింద. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఓం నమో వెంకటేశాయ.
నేను ఏమని కీర్తించాలయ్యా?
జై శ్రీమన్నారాయణ.
விளங்கிய
மாட்டே வருசனே வானவரே மாமணி வேள்வியை காத்து அவ பழுது மாட்டே விடுதலையோ மரசே அரங்கத்தம்மா பள்ளேயும் கருளாயே.
வினப்பட்களும் போம்
అనుకుంటే మారుతి చరణాలదలడు ఫలములు తినిపించాలంటే పాపం శబరికి బెదురు. పాదము కడగాలనుకుంటే పదపడి భృగుడే తయ్యారు. ఉన్నతము హరిలో బ్రహ్మాదుల కపురూపము హరియే నివాస అఖిల మునులకు అది చూడు అదే ప్రోకుడానందము.
చలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాస మహం భజే. ఓం అయం భగవాన్ శ్రీమదఖిలమహీమండలమండల ధరణీధరమండలాఖండలస్య నిఖిల సురాసురవందిత వరాహ క్షేత్ర విభూషణస్య పూర విభ్రమద తుంగ శృంగ గలద్గగన గంగా సమాలింగితస్య సీమాతిక గుణరామ.
మంత్రాలు వినపడిన చెవుల్లో వెళ్ళేటట్టుగా ధ్వనిశబ్దాన్ని మన చెవుల్లో వినపడాలి. గోవిందాని నామస్మరణతో స్వామివారిని పిలవాలి.
నమో వెంకటేశాయ. ఈరోజు కంబలపల్లి శ్యామ్ సుందర్ గారి యొక్క నివాస ప్రాంగణంలో వైభవంగా శ్రీ శ్రీనివాస వైభవోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఉదయాస్తమైన సేవలు నిర్వహణ చేయడం జరిగింది. ఉదయాస్తమైన సేవల్లో భాగంగా ఉదయం 5 గంటల నుంచి సుప్రభాత సేవ నుంచి మొదలు పెడితే రాత్రి ఏకాంత సేవ వరకు ఈ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. దీనికి మా యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి వారు శ్రీ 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 త్రిదండి అహోబిల జీయర్ స్వామి వారు రాబోతున్నారు. కలో వెంకట నాయక, మనం తిరుపతి వెళ్తున్నాము అంటే దానికి కారణం ఏంటి? కలియుగంలో ఉన్నటువంటి బాధలు కష్టాలన్నీ తీరుతాయి కనుక కలో వెంకట నాయక కలియుగ అవతార పురుషుడు కాబట్టి మనము ఆ స్వామిని నెలకొకసారి వెళ్తూ ఆ స్వామివారి దర్శనాలు చేసుకుంటున్నాం. ఈరోజు ఈ శ్యామ్ సుందర్ గారి యొక్క కుటుంబంలో ఏమనిపించిందో తెలియదే కానీ ఈ సేవలన్నీ కూడా మా ప్రాంగణంలో జరిగితే ఎలా ఉంటుంది అనే భావన కల్పించింది వాళ్ళకి. అలా కల్పించినప్పుడు భగవంతుడు ఆజ్ఞ ఇవ్వడం చాలా తక్కువ. అలాంటి భాగ్యాన్ని కల్పించినటువంటి భగవంతుడు కల్పించగానే వారి నివాస ప్రాంగణంలో అందరికీ ఈ వైభవాన్ని చూపించాలి అనే ఒక భావనతో కల్పించింది. చక్కగా వైభవంగా ఎటువంటి దాంట్లో ఏది కూడా తక్కువ అని లేకుండా అన్ని విధాలుగా కార్యక్రమానికి ఏమేమి జరగాలి, ఏమేమి కావాలనో వారి యొక్క అమ్మాయి, వారి యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని చేసుకున్నారు వైభవంగా. ఇప్పుడు మరికొద్ది క్షణాల్లో తిరుప్పావడ సేవా కార్యక్రమం ప్రారంభమవుతుంది. తదనంతరం కళ్యాణ మహోత్సవం, తదనంతరం సాయంత్రం 4 గంటలకు శ్రీ శ్రీనివాసుడి యొక్క సహస్రదీప అలంకరణ, తిరువీధోత్సవం. కళ్యాణం అయిన తర్వాత మనం వీధోత్సవం చేస్తాం. తిరుమాడ వీధుల్లో కూడా ఊరేగింపు జరుగుతుంది తిరుపతిలో, తిరుమలలో. కనుక ఈ ప్రాంగణంలో వీళ్ళ నివాసం చుట్టూరుగా గంట పరిధిలో సాయంత్రం 4 గంటలకి తిరువీధోత్సవం కార్యక్రమం చేసుకొని తదనంతరం సాయంత్రం వేళ అన్నమాచార్య కీర్తనలతో శ్రీనాథ నీరాజనాన్ని అందిస్తూ స్వామివారికి నీరాజనం అందిస్తూ ఆ తర్వాత సాయంత్రం రాత్రి 7 గంటలకు స్వామివారి ఏకాంత సేవ, పవలింపు సేవ, ఆ కార్యక్రమాలను దాదాపుగా ఉదయం నుంచి సాయంత్రం వరకు 11 సేవలు చేస్తున్నారు ఇక్కడ.
ముఖ్యంగా చెప్పాలంటే స్వామివారికి ఉన్నటువంటి సేవలు 16 రకములు అంటారు. షోడశోపచారునికి షోడశోపచారములు అంటే ఏంటి? 16 సేవలు చేయాలండి. కానీ కొన్ని కొన్ని సేవలు ఆర్థిక పరిస్థితిని కూడా చూసుకుంటూ చేస్తాం కదా. కనుక ఉన్న దాంట్లో ఏ సేవ చేసుకోవాలన్నా ఆ సేవలు చేసుకుంటున్నారు. ఈరోజు చక్కగా వైభవంగా ఈ కార్యక్రమం నిర్వహణ చేస్తున్నారు. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అని ఆలోచించిన వారే ఈ శ్యామ్ సుందర్ గారి కుటుంబం. కనుక అందరితో పాటు నేను కూడా ఉన్నానండి అని చెప్పి నేను కూడా ముందరికి రావడం జరిగింది. వైభవంగా ఈ కార్యక్రమాన్ని మాతో సహా కూడా ఈ కార్యక్రమం అనేది చేపట్టినప్పుడు మనకు సహకరించవలసిన వాళ్ళు చాలామంది ఉండాలి. అర్చక బృందం కావచ్చు, లైటింగ్ వారు కావచ్చు, మీడియా వారు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, వీళ్ళందరూ కూడా పూర్తి సమ్మతాన్ని తెలిపారు మా కార్యక్రమానికి వైభవంగా. ప్రతి ఒక్కరితో పాటుగా మా అర్చక బృందం కూడా మాకు సహకరిస్తూ ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాన్ని ఉదయం కరెక్ట్గా 5:15 సుప్రభాత సేవా కార్యక్రమం ప్రారంభమైంది. ఇంకా వరుసగా క్రమంలో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క వైభవాన్ని మీ యొక్క మీడియా ద్వారా స్వామివారిని చూపిస్తారని మా యొక్క బృందం వనమాలి సేవా విధాన్ అనే సంస్థ ద్వారా మొట్టమొదటిగా చేస్తున్నటువంటి కార్యక్రమమే ఈ శ్రీనివాస వైభవోత్సవం. కనుక ఆ స్వామివారి పూర్తి ఆశీస్సులు కూడా అందరికీ కలుగజేయాలని, కలియుగంలో బాధలు కష్టాలు తీర్చేవాడు శ్రీనివాసుడు కనుక ఆ కలియుగంలో ఉన్నటువంటి బాధలు కష్టాలన్నీ కూడా తీర్చాలని చెప్పి ఆ ఏడుకొండల స్వామివారిని వేడుకుంటూ ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా ఉండాలి, ప్రతి ఒక్కరు బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, ముఖ్యంగా మీడియా రంగం వారికి అనేక మంగళాశాసనాలు తెలియజేస్తూ శతమానం భవతి.
జై శ్రీమన్నారాయణ, నమో వెంకటేశాయ, జయ శ్రీనివాసాయ. ఈరోజు ఈ కార్యక్రమం మేము ఇంత వైభవంగా శ్రీ శృంగారం ఆచార్య ఆత్రేయ పంతులు గారి ద్వారా జరుగుతుందంటే మేము ఇంత బాగా జరుగుతుందని మేము అసలు కలలో కూడా ఊహించలేదు. ఉదయం 5 గంటల నుంచి సుప్రభాత సేవ నుంచి నిరాటంకంగా ఏ ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా పూజ జరుగుతుంది. భక్తులు కూడా చాలా సంఖ్యలో పాల్గొంటున్నారు, అందరూ సహకరిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అందరూ బాగుండాలని మేము కోరుకుంటాము. అందరూ బాగుండాలని ఎప్పటికీ కోరుకుంటున్నాను నేను. మా కుటుంబ సభ్యుల ద్వారా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ విష్ణుమూర్తి స్వామిని ఇంకా వెంకటేశ్వర స్వామిని పోయి దర్శనం చేసుకోవాలి అని అందరికీ ఉంటుంది. కానీ కొంతమంది తిరుపతికి పోగలుగుతారు, కొంతమంది పోలేరు. అట్లాంటి ఒక ఆలోచనతోనే మేము సరే పోయిన వాళ్ళు కూడా ఓన్లీ ఒక్క పూజకి రెండు పూజలకే పోగలుగుతారు, లేకపోతే దర్శనం చేసుకొని వస్తారు. కానీ ఇట్లా పొద్దున సుప్రభాతం నుంచి మళ్ళీ రాత్రి వరకు ప్రతి ఒక్క పూజలను మేము అందరికీ పబ్లిక్ అందరికీ కూడా చూపించాలి అన్న ఆలోచనతోని ఇదంతా స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు అయితే సక్సెస్ఫుల్గా అవుతుంది. ఇంకా కూడా రాత్రి వరకు కూడా సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటున్నా.